ములుగు జిల్లా రాజకీయాల్లో మరోసారి వేడి పెరిగింది. ఆదివాసీ మహిళ, కాంగ్రెస్ నాయకురాలు Seethakkaపై జరుగుతున్న విమర్శలను తీవ్రంగా ఖండించారు ములుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్పర్సన్ రేగ కళ్యాణి. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో శాశ్వత అభివృద్ధి పనులు చేపట్టడాన్ని ఓర్చుకోలేక కొందరు రాజకీయ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆమె ఆరోపించారు. Seethakka అంటేనే గౌరవానికి ప్రతీక అని, ఆదివాసీ అస్తిత్వం కోసం ఎప్పుడూ రాజీపడని నాయకురాలిగా ఆమెను కొనియాడారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలు ఆదివాసీ కుంభమేళాగా అభివర్ణిస్తూ ఆ జాతరను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించడంలో Seethakka పాత్ర అనిర్వచనీయమని పేర్కొన్నారు. జాతరకు విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గానికి గౌరవం ఇవ్వడం కూడా తప్పుగా చిత్రీకరించడం దురదృష్టకరమని అన్నారు. కరోనా వంటి కష్టకాలంలో ప్రజల మధ్య ఉండి సేవ చేసిన నాయకురాలిపై ఆ సమయంలో ప్రజలకు దూరంగా ఉన్న కొందరు నాయకులు నేడు విమర్శలు చేయడం విడ్డూరమని వ్యాఖ్యానించారు. రాజకీయ లబ్ధి, పదవుల కోసమే ఇటువంటి విమర్శలు చేస్తున్నారని, ప్రజా సమస్యలు, ములుగు నియోజకవర్గ అభివృద్ధి వారికి అవసరం లేదని ఆరోపించారు. Medaram Jathara అభివృద్ధికి వందల కోట్ల నిధులు తీసుకొచ్చిన నాయకురాలు Seethakka అయితే గత 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏంటో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. సమ్మక్క సారలమ్మ గద్దెల అభివృద్ధి ఇష్టంలేని కొందరు నాయకులు కావాలనే Seethakka ప్రతిష్టను కించపరచాలని చూస్తున్నారని, ఇకపై అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరించారు. పదవుల కోసం కాదు, ప్రజా సమస్యల కోసం రాజకీయాలు చెయ్యాలని సూచిస్తూ ఒక ఆదివాసీ మహిళను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తే నాయకులు కాదని స్పష్టం చేశారు. Seethakka నిఖార్సైన ఆదివాసీ నాయకురాలు అని, ఆదివాసీల ఆత్మగౌరవం, అస్తిత్వం కోసం నిరంతరం పోరాడుతున్న నాయకురాలిగా ఆమెను అభివర్ణించారు.
జాతర గద్దెల పునఃప్రారంభం సందర్భంగా సమ్మక్క సారలమ్మ సన్నిధిలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగిన పూజా కార్యక్రమంలో మంత్రి Seethakka కింద కూర్చున్నారని, దీనిని కొందరు మీడియా మిత్రులు Seethakkaను అవమానిస్తున్నారని మాట్లాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్తున్నాను. మా ఆదివాసుల జాతరకు వచ్చే భక్తులకు అతిథులను గౌరవించే సంప్రదాయం మాది, మా ఆదివాసులది. జాతర నిర్వహించడంలో Seethakka పాత్ర గణనీయంగా ఉందని మేము తెలుపుతున్నాం. పూజా కార్యక్రమంలో కింద కూర్చున్న దాని చాకుగా చూపించి ఆదివాసీ ఆరాధ్య దైవమైన సమ్మక్క సారలమ్మ గుడి నిర్మాణం చూసి మతి స్థిమితం కోల్పోయి బీఆర్ఎస్ నాయకులు మంత్రి Seethakka పై నిర్ధారమైన ఆరోపణలు చేస్తున్నారు. ఆదివాసీల నిర్మాణం చేయడం బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మింగుడు పడడం లేదు. బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియా వేదికగా రీల్స్ లేదా నటిస్తున్న Seethakka అని మాట్లాడడం అది సరికాదు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి జరిగితే పల్లెల్లో దుమ్ము ధూళితో ఎలా రోడ్లున్నాయో అని మేము ప్రశ్నిస్తున్నాం ఆదివాసులము. ఈరోజు మేము మా Seethakka మేము ఆదివాసులమైన మేము ఈరోజు మాకు చాలా గౌరవంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా Seethakka అయితుంది, మా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ సార్ అయితుంది, అందరూ కూడా మా మంత్రులు మా ఆదివాసీ మా సంస్కృతి సంప్రదాయాలు ప్రకారమే ఈరోజు మాకు గుడి నిర్వహించడం జరిగింది. మేము కూడా మా Seethakka మేము కూడా అచ్చమైన ఆదివాసులం. మేము ఆదివాసులం అంటేనే మా సంప్రదాయాలు సంస్కృతులు ఉంటాయి. మేము గుడికి వెళ్ళినా కానీ మేము కింద కూర్చొని మేము పూజలు చేసుకుంటాం. మేము కుర్చీలలో కూర్చొని మేము దొరల పాలన కాదు, మా పాలన మా ఆదివాసులు, మా ప్రజాప్రభుత్వం, మా ప్రజాపాలన, మా కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ నాయకులారా, సోషల్ మీడియా నేను ఒకటి మిమ్మల్ని అడిగేది, మీరు గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉండి కనీసము పట్టించుకొని దాఖలేవు. ఈరోజు మా Seethakka ఒంటి భుజం మీద జాతర మొత్తము కూడా ఒంటి భుజం మీద వేసుకొని మీద చేస్తుంది. మా Seethakka నిన్న జరిగిన మీటింగ్లో మా ముఖ్యమంత్రి మా మంత్రులు అందరూ కూడా గౌరవ సభాధ్యక్షులుగా మా Seethakka ని ఆహ్వానించిండ్రు. మా Seethakka కే వాళ్ళు Medaram జాతరకు వచ్చి అతిథులుగా గౌరవించడం, మేము కింద కూర్చొనే పూజలు చేసుకుంటాం. మీరు ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఇక నుంచైనా Seethakka గురించి, Seethakka గతంలో కరోనా టైంలో కరోనా వస్తే అది కూడా రీల్స్ పెట్టి రీల్స్ అని దాని రీల్సా రియల్ అనేది జనాల లోపలికి పోతే రీల్స్ పెట్టిందా రియల్ అనేది చెబుతారు. ఇప్పుడు మేము ఆదివాసులు అందరం మాకు అనుగుణంగా మా Medaram Jathara మా సమ్మక్క సారలమ్మ సన్నిధిలో మాకు గౌరవంగా మాకు ఒక మా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు 100 కోట్లు తెచ్చి మాకు ఇక్కడ నిధులు మా ఆదివాసుల సంస్కృతి సంప్రదాయాల ప్రకారమే ఈరోజు గుడి నిర్వహించడం జరిగింది. దానికి బీఆర్ఎస్ నాయకులు తట్టుకోలేకపోతాండ్రు. తట్టుకోలేకపోయి కావాలని ప్రతిదీ కూడా Seethakka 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 ఒక ఆదివాసీ మహిళగా ఒక మంత్రిగా ఎదగడానికి లేదా? మేము అచ్చమైన ఆదివాసులము, మేము కల్తీ కాదు, మా తండ్రి ఒకడు కాదు, మా తల్లి ఒకరు కాదు, మేము అసలైన ఆదివాసి. మా తల్లి తండ్రులు కూడా మా Seethakka చెప్పేది అదే, నేను చెప్పేది అదే. మేము అచ్చమైన ఆదివాసులు. మా ఆదివాసుల గురించి ఇక నుంచి మీ బీఆర్ఎస్ నాయకులారా సోషల్ మీడియాలో మీరు మాత్రం ఇంకోసారి మా గురించి ఆదివాసుల గురించి కించపరిచినట్టు మాట్లాడితే మాత్రం మిమ్మల్ని ఊర్లలోకి వస్తే తరిమి కొట్టడం ఖాయం. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా.